బీవీ స్మారక క్రికెట్ టోర్నమెంట్ ను ప్రారంభించిన ఎమ్మెల్యే డాక్టర్ బీవీ జయనాగేశ్వరరెడ్డి గారు. గత వైసీపీ ప్రభుత్వం క్రీడలకు కూడా రాజకీయం చేసిందని దుయ్యబట్టారు. ప్రతి ఏడాది జరిగే శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర సందర్భంగా మాజీ మంత్రి బివి మోహన్ రెడ్డి స్మారకంగా అంతర్రాష్ట్ర క్రికెట్ టోర్నమెంటును ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి గారు అట్టహాసంగా ప్రారంభించారు. ముందుగా మాజీ సీఎం ఎన్టీఆర్, మాజీ మంత్రి బివి మోహన్ రెడ్డి చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ మేరకు క్రికెట్ టోర్నమెంట్ ఆర్గనైజర్లు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారిని భారీ గజమాలతో సన్మానించారు. అనంతరం ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ గత ఎనిమిదేళ్ల నుండి బివి మోహన్ రెడ్డి స్మారక క్రికెట్ టోర్నమెంటును ఎమ్మిగనూరు క్రీడాకారుల కోసం నిర్వహిస్తున్నామని తెలియజేశారు. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో వైసీపీ అధికారంలోనికి వచ్చాక క్రీడా పోటీలను కూడా రాజకీయం చేసిందని మండిపడ్డారు. టోర్నమెంటు నిర్వహించడానికి వైసీపీ మైదానం కూడా ఇవ్వలేదన్నారు. క్రీడాకారులను ప్రోత్సహించాలంటే అది టీడీపీ ప్రభుత్వంతోనే సాధ్యమవుతుందన్నారు. ప్రతి క్రీడాకారుడు ఓటమి గెలుపును సమానంగా స్వీకరించి ముందుకు వెళ్లాలని సూచించారు. ఎమ్మిగనూరు క్రీడాకారులతో పాటు అంతర్రాష్ట్ర క్రికెట్ టోర్నమెంట్లో దాదాపు నూట ముప్పై ఆరు జట్లు రావడం సంతోషకరమన్నారు. రాష్ట్ర జాతీయ స్థాయిలో రాణించాలని క్రీడాకారులను సూచించారు. అనంతరం క్రికెట్ ఆడి ఎమ్మెల్యే బీవీ గారు టోర్నమెంటును ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో టోర్నమెంట్ ఆర్గనైజర్లు సురేష్ చౌదరి, రంగస్వామి గౌడ్, భీమేష్, ముల్లా జహీర్ అహ్మద్, భార్గవ్ యాదవ్, బసరకోడు వీరేంద్ర, కృష్ణతేజ నాయుడు, సోగనూరు రాఘవేంద్ర, శంకర్ గౌడ్, అమానుల్లా, రఘు, నాగలదిన్న సుధీర్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.